ఉన్నాం. మా జీవితంలోని ప్రతి చర్య మీకు ఆమోదయోగ్యంగా ఉండాలి అని ఆరాధించడానికి పూనుకుంటున్నాం. అటు శ్రేష్టమైన ధన్యత మాకెల్లప్పుడూ మీరు దయచేస్తూ ఉన్నందుకు మీకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఈ కారణం చేత ఈ దినము కూడా యోగ్యముగా ఆశీర్వచన పాత్రలో చేయవేయడానికి మీరు కృపనిచ్చారు. మమ్మల్ని మీతో సమాధానపరుచుకున్నారు. సమాధానపరచు పరిచర్యను మీరు మాకు అనుగ్రహించి ఉన్నారు. ఎందును బట్టి మీకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాం. ఈ కారణం చేత బిడ్డల వారి కష్టార్జితం నుండి బీద కానుకలను, హృదయాంతరంగం నుండి ఆరాధనను అర్పించి ఉండగా ప్రీతికరము, మనోహరము, ఇష్టమైన యాగముగా అర్పణను, ఆరాధనను స్వీకరించండి. తద్వారా కలుగు ఆశీర్వాదం మేము అనుభవించడానికి మాకును, మా తరం వారికి, తదుపరి తరాలకు అందించడానికి మమ్మను కనికరించి ఆశీర్వదించమని మేలు చేస్తూ మేలు చేయమని వేడుకుంటున్నాం. ఈ కార్యక్రమం ఇప్పటి వరకు క్రమంగా మర్యాదగా మీరు జరిగించి ఉన్నారు. తిరిగి మా నెలవలకు వెళ్ళబోతూ ఉండగా ఒక్క మాట మాకు నేర్పించమని వేడుకుంటూ యేసుక్రీస్తు వారి దివ్యనామమును అడిగి వేడుకొని ప్రార్థన చేయించున్నాం తండ్రి, ఆమేన్. దయచేసి కూర్చుందామండి. జీవం కలిగిన దేవుడు మన రక్షకుడైన యేసుక్రీస్తు వారి దివ్యనామమున అందరికీ వందనాలండి. ఈనాటి ధ్యానాంశంగా ప్రకటన గ్రంథం నుండి నాలుగవ అధ్యాయము ఆరో వచనం నేను చదువుతూ ఉన్నాను. దయచేసి ఆలకించండి, గమనించండి. ప్రకటన గ్రంథం నాలుగవ అధ్యాయం ఆరో వచనం. మరియు ఆ సింహాసనము ఎదుట స్ఫటికమును పోలిన గాజు సముద్రం ఉన్న సముద్రం ఉన్నట్టుండెను. ఆ సింహాసనమునకు మధ్యను సింహాసనము చుట్టూను ముందు వెనక కన్నులతో నిండిన నాలుగు జీవులుండెను. చిన్న మాట ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ ప్రభా, ఒక్క మాట మాకు నేర్పించండి. అందుకు నన్ను మీ పనులు వాడుకొని మనం వేడుకుంటూ యేసుక్రీస్తు దివ్యనామమును అడిగి వేడుకొని ప్రార్థన చేయించున్నాం తండ్రి, ఆమేన్. ప్రభునందు నాకు అత్యంత ప్రియమైన వాళ్ళారా, నాలుగవ అధ్యాయంలో పరలోక రాజ్య దర్బార్ను గురించి ఈ లేఖనం ప్రస్తావిస్తూ ఉంది. పరలోక రాజ్య దర్బార్లో ఉన్నటువంటి అనేక విషయాలు ఉన్నాయి. మనం చదివిన లేఖన భాగంలో ఆయన సింహాసనం ఉన్నది. ఆ సింహాసనం ఎలా ఉన్నది అని అంటే, ఆ సింహాసనము మధ్యలో, సింహాసనము మధ్యలో, సింహాసనము చుట్టూ ముందు వెనక కన్నులతో నిండిన నాలుగు జీవులు ఉన్నాయట. సింహాసనము మధ్యలో, సింహాసనము మధ్యలో, సింహాసనము చుట్టూ నాలుగు జీవులు. సింహాసనము మధ్యలో నాలుగు జీవులు ఉంటే, సింహాసనము చుట్టూ నాలుగు జీవులు ఉంటే, ఆ సింహాసనాసీనుడయ్యే వ్యక్తి ఎలా సింహాసనాసీనుడు కాగలుగుతాడు? నా మాట అర్థమవుతుందండి? నా వైపు చూడండి. ఇది సింహాసనము యొక్క ఆసనం అయితే, ఇది సింహాసనం యొక్క ఆసనం అయితే ఈ సింహాసనం చుట్టూ నాలుగు జీవులు ఉన్నాయంటే అర్థం చేసుకోవచ్చు. సింహాసనము మధ్యలో కూడా నాలుగు జీవులు ఉన్నాయట. ఈ సింహాసనం మధ్యలో నాలుగు జీవులు ఉంటే సింహాసనాసీనుడు కావలసిన వ్యక్తి ఎలాగూ సింహాసనాసీనుడు కాగలుగుతాడు? ఇది పరలోక రాజ్య దర్బారులో ఉన్నటువంటి ప్రభు యొక్క సింహాసనాన్ని గురించి లేఖనం మనకు పరిచయం చేస్తోంది. గత వారము అంతకు ముందు వారము చెప్పాను, బలిపీఠం నుండి మాట్లాడుతున్నటువంటి ఒక స్వరాన్ని విన్నాము అని తొమ్మిదవ అధ్యాయంలో చెప్పాను. ఇక్కడ అక్కడ అప్పుడు ఆ మాటలు చెప్పినప్పుడు ఆ జీవులు బలిపీఠం యొక్క నిర్మాణము, జీవుల యొక్క నిర్మాణము ఒకటి అని చెప్పాను. యెహెజ్కేలు గ్రంథం మొదటి అధ్యాయం పద్దెనిమిది పంతొమ్మిది ఇరవై వచనాలు చూపించి ఆ జీవులకున్న చక్రములకు కూడా ఆత్మ ఉన్నది అని చెప్పాను. అలాగనే ఈ సింహాసనం గురించి ధ్యానం చేసేటప్పుడు సింహాసనం అనేది ఎందుకొరకు? పరిపాలించేవాని కొరకు, పరిపాలకుని కొరకు, రాజ్యాధినేత కొరకు, ప్రభుత్వాధినేత కొరకు, ఇక్కడ విశ్వాధినేత కొరకు ఈ సింహాసనం ఉన్నది. భూమి మీద ఉన్న సింహాసనాల్లో కల్లా గొప్ప సింహాసనం ఎవరు నిర్మించారు? రాజులు మొదటి గ్రంథం పదవ అధ్యాయం పద్దెనిమిదవ వచనం నుండి సొలొమోను ఒక సింహాసనాన్ని నిర్మించారట. మరియు రాజు దంతము చేత పెద్ద సింహాసనమును చేయించి సువర్ణముతో దాన్ని పొదిగించెను, బంగారంతో. ఈ సింహాసనమునకు ఆరు మెట్లు ఉండెను. సింహాసనం మీద బాగా వెనక తట్టు గుండ్రముగా ఉండెను. ఆసనమునకు ఇరు పార్శ్వములందు ఊతలు ఉండెను. ఊతల దగ్గర రెండు సింహములు నిలిచి ఉండెను. ఇరు ప్రక్కల ఆరు మెట్ల మీద పన్నెండు సింహములు నిలిచి ఉండెను. అటువంటిది ఏ రాజ్యమందు చేయబడలేదట అలాంటి గొప్ప సింహాసనం సొలొమోను చేయించాడు. భూమి మీద ఈ సింహాసనం గొప్పది, కానీ విశ్వాన్ని పరిపాలించేటువంటి విశ్వ చక్రవర్తి కూర్చుండే సింహాసనం అది మానవ మేధస్సుకు జ్ఞానానికి అందనిది. కానీ దాని యొక్క భావం ఏమిటి అంటే, సింహాసనం అంటే పరిపాలకుడు కూర్చునేది అని చెప్పాం కదా. ఇప్పుడు విశ్వాన్ని పరిపాలించేటువంటి దేవుని యొక్క స్వరూపం ఏమిటి? ఆయనను గురించి నాలుగవ అధ్యాయం ఇరవై నాలుగవ వచనం యోహాను సువార్త చెప్తుంది, దేవుడు ఆత్మ గనుక. ఆత్మరూపి అయిన వాడు ఎక్కడున్నాడు? తిమోతికి రాసిన మొదటి పత్రిక ఆరు పదహారులో సమీపింపరాని తేజస్సులో అమరత్వం కలిగి తాను మాత్రమే వసిస్తున్నాడు. తాను మాత్రమే వసిస్తున్న దేవుడు అక్షరార్థంగా ఇరవై నలుగురు పెద్దలకు, కోటాను కోట్ల దేవదూతలకు, పరలోకవాసులకు, భూమి మీద నుండి వెళ్ళినటువంటి యోహాను భక్తునికి కనపడుతున్న ఒక సింహాసనం మీద ఆసీనుడవ్వడం అక్కడ మనకు కనపడుతోంది.
కనపడని దేవుడు కనబడుతున్న దృశ్యం ఒకటి కనబడుతుంది. అంటే అర్థమేమిటి? అంటే అర్థమేమిటి? అంటే అర్థము, ఆ సమీపింపరాని తేజస్సులో అమరత్వం కలిగి తాను మాత్రమే వసిస్తున్న దేవుడు, ఆయనను ఎవరు చూడరు, చూడలేరు, చూడనేరరు. అయితే ఎవరైతే ఆయనను ఆరాధించేవారు ఉన్నారో, ఆయన ఎవరైతే ప్రత్యక్షత కొరకు కనిపెట్టేవారు ఉన్నారో వారికి ఆయన కనపడగలిగినంత స్థాయిలో తన మహిమను తగ్గించుకొని కనబడేటువంటి ఆ రూపం అక్కడ కనపడుతుంది ఆత్మరూపకంగా. ఇలా చెప్తాను, దీన్ని చాలా చాలా సింప్లిఫై చేస్తే, పేతురు వ్రాసిన మొదటి పత్రిక మూడవ అధ్యాయం పదహారు వచనములో క్రీస్తును మీ ప్రభువుగా మీ హృదయములలో ప్రతిష్ఠించుకొనుడి అని ఉంటుంది. మన హృదయాల్లో ఎవరిని ప్రతిష్ఠించుకోవాలి ప్రభువుగా? అంటే అర్థమేమిటి? మన హృదయాల్లో ఒక సింహాసనం వేసి ఆ సింహాసనము మీద క్రీస్తును రాజుగా ప్రతిష్ఠించుకోవాలి. ఆకాశ మహాకాశములు పట్టజాలనంత గొప్ప దేవుణ్ణి మన హృదయాల్లో ఎలా ప్రతిష్ఠించుకోగలము? ఈ ప్రశ్న మనకి ఎదురవుతుంది, అవునా? రైట్. ఇప్పుడు ఒక వ్యక్తి తాను భరించగలిగినంత, తాను సహించగలిగినంత ఆ మహిమను ఆయన ధరించుకొని ఆ వ్యక్తి హృదయంలోనికి ఆ వ్యక్తి వస్తా దేవుడు వస్తాడో తన హృదయంలో ప్రతిష్ఠించబడటానికి. అమరత్వం కలిగి ఉన్నాడే, సమీపింపరాని తేజస్సులో అంతటి మహిమతో వస్తే విశ్వమే నశించిపోతుంది. ఒక మనిషి హృదయంలో ఆ మనిషి దేవుని యొక్క దైవత్వపు మహిమను ఎంతగా ధరించుకోగలడో, ఎంతగా భరించగలడో అంత స్థాయికి తన్ను తాను తగ్గించుకొని ఆ వ్యక్తి హృదయంలో ప్రతిష్ఠించబడతాడు ఆయన. ఇంకొంచెం ఆ మెట్టు పైకి పెంచుదాం. ఇప్పుడు ఈ స్థలం ఉంది, ఆరాధన ప్రారంభిస్తున్నాం. ప్రారంభిస్తే ఏమని ప్రార్థన చేశాం? ప్రభువా నీవు దిగిరా, మా మధ్యలోనికి రా, నీవు రాజుగా ఉండి సంఘాన్ని నడిపించు, నేను నీ సాధనంగా నిలవబడుతున్నా, నా మాటలు నా ప్రవర్తన ఎవరికి ఉపయోగకరం కాదు, నా జ్ఞానేంద్రియాలు కర్మేంద్రియాలను ఉపయోగించుకొని ఈ ప్రజలను నన్ను నీవు పరిపాలించు, నీవు దిగిరా అని ఆహ్వానించుకున్నాం కదా. అలా ఆహ్వానించుకున్నప్పుడు ఈ పుల్పిట్ ఈ పుల్పిట్ మీద ఉన్నటువంటి దైవ సేవకుడు తన ఆధీనంలోనికి వెళ్తాడు. వెళ్ళినప్పుడు ఈ వ్యక్తి తన ఆధీనంలోనికి తీసుకొని, ఈ వ్యక్తిని దేవుడు తన ఆధీనంలోనికి తీసుకొని తను తన ప్రజలకి ఏం చెప్పాలనుకుంటున్నాడో ఆ చెప్పాలనుకున్న విషయాన్ని అక్కడున్న సేవకుని ద్వారా పలికిస్తున్నాడు. అది హెచ్చరికైనా, గద్దింపైనా, దిద్దుబాటైనా, ఆశీర్వచనమైనా, దీవెన వచనమైనా.
అది ఎప్పటి వరకు? ఈ కార్యక్రమం ప్రారంభమయ్యి ఈ కార్యక్రమం ముగించబడే వరకు ఆయన సన్నిధి ఇక్కడ నిలిచి ఉంటుంది. ఆ ప్రభావం ఈ మందిరాన్ని ఆవరించి ఉంటుంది. ఆ ప్రభావం క్రిందకు వచ్చిన వ్యక్తులు ఆ దేవుని వాక్కును స్వీకరించడానికి వారి హృదయాలు తెరవబడతాయి. ఆ ప్రభావం క్రింద ఉన్నప్పుడు ఈ వాక్యం నా కొరకు కదా, నన్ను గురించి కదా దేవుడు మాట్లాడుతుంది అని ఆ వాక్యాన్ని స్వీకరించి ఆయన అధికారానికి లోబడి దిద్దుబాటు చేసుకునే విధేయులైన గోధుమల వంటి పిల్లలు వారు దిద్దుబాటు చేయబడి ఆయన రూపంలోనికి చెక్కబడతారు. గురుగుల వంటి వారు కూడా ఇక్కడికి వస్తారు. వారికి ఏమీ అర్థం కాదు, ఏదో చెప్పారు, ఏదో విన్నాము, ఎందుకు వచ్చామో ఎందుకు వెళ్ళిపోయామో తెలియదు. ఆయన సన్నిధిలోనే ఉన్న వారికి ఆ ప్రత్యక్షత కలగదు. ఎవరైతే ప్రభువుని నేను చూడాలి, ఆయన స్వరాన్ని వినాలి, ఆయన ప్రత్యక్షతను పొందుకోవాలి, నేను ఈరోజు నేను వచ్చిన సమయం కంటే వెళ్ళే సమయంలో దేవుని వాక్యం చేత నింపబడాలి, ఆయన మహిమ చేత నింపబడాలి, ప్రభావం చేత నింపబడాలి అని ఆశ కలిగి వచ్చారో ఆ ప్రసన్నత, ఆ ప్రభావం, ఆ మహిమ చేత వాళ్ళు నింపబడుతున్నారు. వారి హృదయాలు వచ్చినప్పుడు ఏ భావోద్రేకం లేకుండా వచ్చిన వారు ఒక సంతోషభరితమైన అనుభవంతో ఇక్కడి నుండి తిరిగి వెళుతున్నారు. అది దేవుడు వారిని దర్శించారు అనడానికి గుర్తు. అనగా ఈ ఆరాధన జరుగుతున్న సమయంలో ఈ మందిరంలో ఎవరు సింహాసనాసీనులై ఉన్నారు? ప్రభువు మన హృదయంలో సింహాసనాసీనుడై ఉన్నాడు. ఎక్కడ ఇద్దరు ముగ్గురు నా నామమున కూడుకుంటారో అక్కడికి వచ్చి ఆయన ప్రభువుగా ఉన్నారు. ఈ ఈ అనుభవాలను అంచెలంచెలుగా పెంచుకుంటూ వెళితే పరలోకం అనేటువంటి ప్రాంతంలో అక్కడ ఉన్నటువంటి విశ్వ పౌరుల మధ్య, ఇరవై నలుగురు పెద్దల మధ్య, నాలుగు జీవులు మోస్తున్న సింహాసనం మీద వారు భరించగలిగినంత మహిమను ధరించుకొని ఆయన ఆ సింహాసనం మీదకి వస్తాడు. అసలు ఆయన వచ్చి ఆయన సింహాసనం మీద కూర్చుంటే ఆ సింహాసనం ఆయన భరించగలదా? విశ్వమంతటినీ భరిస్తున్న ఆయన విశ్వంలో ఉన్న ఒక చిన్న సింహాసనం ఆయన భరించగలదటండి? భరించలేదు. కానీ అక్కడ ఉన్న వారికి ఎంత ప్రత్యక్షత అవసరమో, ఎంత మహిమ అవసరమో, ఎంత ప్రభావం అవసరమో ఆ మహిమతో, ఆ తేజస్సుతో, ఆ ప్రభావంతో ఆ సింహాసనం మీద ఆయన ప్రత్యక్షమవుతాడు. అలా ప్రత్యక్షమయ్యే స్థలమే నాలుగవ అధ్యాయంలో చెప్పబడినటువంటి సింహాసనం. అదట సూర్యకాంత పద్మరాగముల తేజస్సుతో ప్రకాశిస్తూ, అనగా వెలుగులోనికి మనం చూడలేం, మనం చూడలేనంత ప్రకాశమానమైన వెలుగు ఆ సింహాసనం మీద నిలిచి ఉంటుంది. అది ఆయన మహిమ. దేవునికి స్తోత్రం చెప్దామా? ఆయన మహిమ అంటే ఆయన మంచితనం, వ్యక్తిత్వం అంతా కూడా నింపబడి ఆ తేజస్సు అంచెలంచెలుగా అంచెలంచెలుగా ఆయా స్థాయిలలో ఆయా స్థలాలలో ఉంటుంది. అదే యెషయా గ్రంథం ఆరో అధ్యాయంలో కనపడుతున్న సెరాపుల దగ్గర ఎలా ఉన్నారు? ఆ సెరాపులు ఆ మహిమను చూడలేనంత మహిమ, అది మరింత ఉన్నతమైన స్థాయి. ఇక్కడైతే ఆ కెరూబులు, ఆ నాలుగు జీవులు, అక్కడ ఉన్నటువంటి ఇరవై నలుగురు పెద్దలు, కోటాను కోట్ల దేవదూతలు ఎవరైతే ఉన్నారో వారు దాన్ని చూడగలుగుతున్నారు, సింహాసనాన్ని చూడగలుగుతున్నారు. నా మాట అర్థమైందా? అక్కడున్న సింహాసనం, అక్కడ ఉన్నటువంటి వ్యక్తులు వారు భరించగలిగినంత తేజస్సుతో, మహిమతో, ప్రభావంతో ప్రత్యక్షతనివ్వడానికి సిద్ధపరచబడిన ఉపకరణమే కానీ అక్షరార్థంగా సమీపింపరాని తేజస్సులో ఉన్న దేవుణ్ణి భరించగలిగినంత గొప్ప సింహాసనం కాదు. అది మన కొరకు ఎందుకు రాయించారు అంటే మన హృదయంలో కూడా ఆయన సింహాసనాసీనుడై ఉండాలని ఇష్టం. నువ్వు భరించగలిగినంత మహిమ, నువ్వు భరించగలిగిన మహిమ అంటే అది ఇంకొక అంశంలోకి వెళుతుంది. ఒక మాట చెప్తాను, నువ్వు విధేయత కనపరిచే కొలది ఆయన నిన్ను నింపుతూ ఉంటాడు. నువ్వు లోబడే కొలది ఆ మహిమతో నింపబడతావు. ఆ పరిధి ఇంత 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 ఎంత అనేది నీ సంపూర్ణత, నీవు ఎంత వ్యక్తిత్వాన్ని కలిగి ఉన్నావో అంత వ్యక్తిత్వం సంపూర్ణంగా, అంటే నీ హృదయంలోని ప్రతి విభాగంలో కూడా మహిమ నింపబడేంతగా నువ్వు లోబడితే అంత కూడా నువ్వు ఆయన మహిమతో నింపబడతావు. అప్పుడు నిన్ను చూసినప్పుడు క్రీస్తు లోకం చూస్తుంది. దేవునికి స్తోత్రం చెప్తామా? ఇది పరలోకంలో ఉన్న సింహాసనాన్ని గూర్చిన ఒక ఆలోచన. ఆలోచన ధ్యానం చేయండి. ప్రభువు మరికొన్ని విషయాలు మీకు బయలుపరుస్తారు. అలాగే మన హృదయాల్లో క్రీస్తును ప్రభువుగా ప్రతిష్ఠించుకుందాం. అటు ధన్యత దేవుడు మనకందరికీ దయ చేయునుగాక. దేవుడి మాటలు మన వెనుకళ్ళు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ ప్రభువా, పరలోకంలో ఉన్న మీ సింహాసనం, దాని గురించి కొన్ని మాటలు మేము చెప్పుకోగలిగాం. మీరే మా యందుండి పలికించారు. అది మా హృదయములలో క్రీస్తును ప్రభువుగా ప్రతిష్ఠించుకునే అనుభవాన్ని మాకు నేర్పడానికి అక్కడ నువ్వు సింహాసనాసీనుడిపై తీర్పు తీరుస్తున్నావు, పరిపాలన చేస్తున్నావు, శాసనాలు చేస్తున్నావు, అమలు పరుస్తున్నావు, సృష్టిని చేస్తున్నావు. అందుకే అక్కడ ఉన్న వారందరూ ఘనత, మహిమ, ప్రభావం, బలము, శక్తి, స్తుతి, స్తోత్రం అన్నీ మీకే అని ఆరోపిస్తున్నారు. మిమ్మల్ని మీ ఎదుట సాగిలపడి భూమి మీద, పరలోకంలో, భూమి క్రింద ఉన్న సృష్టి అంతా మిమ్మల్ని ఆరాధిస్తుంది. మా హృదయంలో కూడా ఉన్నతమైన మెట్టులోనికి మేము నడిపించబడితే మా శరీరంలోని ప్రతి అంతరింద్రియము, అంతరంగమునున్న ప్రతి సమస్తము, దావీదు చెప్పాడు, నా అంతరంగమునున్న సమస్తమా, నా ప్రాణమా యెహోవాను సన్నుతించుమని. ఆ ఉన్నతమైన మెట్టులోనికి మేము నడిపించబడగలుగుతాం. అటు ధన్యత నాకు నా బిడ్డలందరికీ వరంగా దయచేయండి. ఇలాగ నిన్ను ధరించుకొని, నిన్ను సింహాసనాసీనులుగా మా హృదయంలో ప్రతిష్ఠించుకొని ఈ లోకంలో మీకు సాక్షులుగా మేము బ్రతుకున్నట్లు మాకు సహాయం చేయండి. ఏదైనా పుట్టినరోజు జ్ఞాపకం చేసుకుంటున్న బిడ్డలు, రేపటి దినం పుట్టినరోజు జ్ఞాపకం చేసుకుంటున్న బిడ్డలను మరొకసారి మీ హస్తాలుగా అప్పగిస్తున్నా. మీ సన్నిధిలో ఆ బిడ్డలు సాక్షులుగా ఉండాలి. వారి యవనకాల బలాన్ని, ప్రేమను నీకు సమర్పించాలి. నీకు ఇష్టమైన ప్రీతికరమైన సేవ చేసే బిడ్డలుగా బిడ్డలు ఉండాలి. అయ్యా, వారు అనేక మందికి మాదిరిగా ఉండాలి. అలాగే మిగిలిన చిన్న బిడ్డల కొరకు, యవనస్తుల కొరకు మొరపెడుతున్నాను. ఒక నూతన శక్తివంతమైన తరాన్ని మేము సిద్ధం చేయాలి. లోకాశలు, శరీరాశలను బట్టి కాదు, లోకపు అలంకరణలు, అయా భౌతికపరమైన అంశాలు కాదు, మహిమ కలిగిన విషయాల్లో నా బిడ్డలు ఉండాలి. అటు కృపను బిడ్డలకు వరంగా దయచేయండి. పెద్దలమైన మేము ఒక శక్తివంతమైన తరాన్ని సిద్ధం చేయడానికి, మా పని మేము చేయడానికి మీ కృపను మాకు దయచేయమని వేడుకుంటూ, అయ్యా ప్రార్థన అవసరతలు కలిగిన వ్యక్తులు మరికొంతమందిని మేము చూసాం. శ్రీరాములు గారు, కోటేశ్వరమ్మ గారు, అలాగనే నాయన సురేష్ అలాగే హాస్పిటల్లోనే ఉన్నారు. ఓంకార్ గారు ఇంటికి వచ్చారు కానీ నీరసంగా ఉన్నారు. ప్రమీల కావేరి జ్వరంతో బాధపడుతున్న చిన్న బిడ్డ. అయ్యా ఇలాగ ఎవరైతే బలహీనంగా ఉన్నారో వారందరి కొరకు ప్రార్థన చేస్తూ ఉన్నాను. అలాగే మనోహర పండుగల కొరకు కూడా నన్ను నా బిడ్డలను సిద్ధపరచండి. నీకు సాక్షులుగా మేము ఉండాలి, అది ప్రకటించాలి, ప్రచురం చేయాలి. అటు ధన్యత మాకు వరంగా దయచేయమని వేడుకుంటూ సమాధానంతో మాకు సెలవును అనుగ్రహించమని యేసుక్రీస్తు వారి దివ్యనామమున అడిగి వేడుకొని ప్రార్థన చేయుచున్నాము తండ్రి, ఆమేన్. పరలోకమందున్న మా తండ్రి, మీ నామము పరిశుద్ధపరచబడును గాక.
మీ రాజ్యం మాకు వచ్చును గాక. మీ చిత్తం పరలోకమందు నెరవేరినట్లు భూమి యందు నెరవేరును గాక. మా అనుదిన ఆహారం నేడు మాకు దయచేయుము. మా యెడల అపరాధం చేసిన వారిని మేము క్షమించిన ప్రకారం మా అపరాధములు క్షమించుము. మమ్ము శోధనలోనికి కీడును నుండి తప్పించుము. ఎందుకనగా రాజ్యము, బలము, శక్తి, మహిమ నిరంతరం మీరై ఉన్నారు తండ్రి. ఆమేన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం, యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం. ప్రభు యేసు రక్తమే సంపూర్ణ విజయం. అపవాది క్రియల కలుగు నాశనం కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. ఆమేన్, ఆమేన్, ఆమేన్.
నుంచి చెయ్యి అంతా నొప్పి వస్తుందండి, తగ్గట్లేదు.
తండ్రి యొక్క శాశ్వతమైన ప్రేమ, కుమారుని యొక్క శాశ్వతమైన కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్యము మనోహరమైన సహవాసం చేరికుడైన మనకు ఈ లోకంలో ఉన్న సకల పరిశుద్ధులందరికీ సదాకాలం తోడై ఉండునుగాక. ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలండి. అలాగే కేజీఆర్ కొరకు కూడా ప్రార్థన చేయండి. చిన్న బలహీనత, నేను కూడా ప్రార్థన చేస్తాను. Thank you very much. ఈ కార్యక్రమం ముగించబడింది. ప్రకటించిన కార్యక్రమాల కొరకు ప్రార్థన చేయండి. దైవాశీర్వాదాలు పొందుకొనండి. దేవుడు మిమ్మల్ని నిండాలుగా దీవించును గాక. ఆమేన్. Thank you very much.